నంద్యాల జిల్లా బేతంచెర్ల పట్టణం ప్రభుత్వ హాస్పిటల్ నందు శానిటేషన్ వర్కర్లుగా విధులు నిర్వహిస్తున్న నలుగురు కార్మికులను అకారణంగా తొలగించడం ఎంతో అన్యాయమని న్యాయం చేయాలని కోరుతూ సోమవారం నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరిగిందని బాధిత కార్మికులు తెలిపారు.
ఈ సందర్భంగా కార్మికులు, కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ బేతంచెర్ల పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు శానిటేషన్ వర్కర్లుగా విధులు నిర్వహిస్తున్న నలుగురిని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నియమించడం వల్ల వారి వ్యక్తులంటూ టీడీపీ కూటమి ప్రభుత్వం కక్ష కట్టి విధుల నుండి అన్యాయంగా తొలగించారని, కార్మికుల పట్ల ఇలా అన్యాయం చేయడం సరికాదని, రాజకీయ పరంగా తమను చూడవద్దని, వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ను విన్నవించడం జరిగిందని తెలిపారు. తమకు తగిన న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
గత నాలుగు సంవత్సరాల నుండి బేతంచెర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి మరి శానిటేషన్ కార్మికులను మరి టీడీపీ మా ప్రభుత్వం వచ్చిందనే నెపంతో ఈరోజు మా అనుయాయులు ఉండాలని అక్కడ శానిటేషన్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి ఆరు మంది ఉద్యోగస్తులు ఈరోజు తొలగించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే మరి మేము కూడా టీడీపీకి ఓట్లేస్తే మరి గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మరి మాకు మేము రాజకీయాలతో ముడిపడలేదు, ఏదో మేము పని చేసుకుంటే బ్రతుకుతాం, లేకుంటే లేదనే పద్ధతిలో మరి దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి శానిటేషన్ కార్మికులుగా పనిచేస్తా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి టీడీపీ అన్వాయులు మేము మా అన్వాయులు ఉండాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ప్రోత్స ప్రోద్బలంతో ఈరోజు నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులను తొలగించి మా వాళ్ళను పెట్టుకోవాలనే మరి దుర్మార్గమైన చర్య ఇప్పటికైనా విరమించుకోవాలా. టీడీపీ అధికారంలోకి వచ్చే మరి కార్మికులకు ఉద్యోగులకు భద్రత కల్పిస్తాం అని మరి ఆ రోజు మరి పాదయాత్ర సందర్భంగా లోకేష్ గారు చెప్పారు. మరి ఆ మాటలు ఏమైనాయని చెప్పేసి మేము సిఐటియుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు వాళ్ళు పని చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు. ఈరోజు వాళ్ళ ఆరు మంది కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. పిల్ల పిల్లలతో సహా ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కాంట్రాక్టర్ గారు స్పందించి ఏదైతే ఉద్యోగాల నుంచి తీసేయాలనుకున్నారో వారిని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాలుగేళ్ల నుండి పనిచేస్తున్నాము. ఇప్పుడు హఠాహఠాత్గా తీసేసినారు. మేము ఎట్లా బతకాలని కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చాము. వచ్చినాక మాకేం న్యాయం తెలియలేదు ఇంకా ఇప్పటికైతే. కానీ ఇట్లా ఒకరి నుంచి అయితే మేము ఎక్కలేదు. మా జాబులకు మేము ఎక్కాము. మేము చేసేటప్పటికి ఎవరు ఎక్కలేదు. స్పష్టంగా వాళ్ళు పిలిచారు, ఇచ్చారు. మా కష్టాన్ని చూసినారు. మాకు భర్తలు లేరు అని. మా హస్బెండ్ చనిపోయి నాలుగేళ్ళు అవుతుంది. మేము ఏ రాజకీయంలో లేము.
మాది మేము పిల్లలతో బతుకుతాము అని ప్రాణభిక్ష పెట్టండి అని ప్రతి ఆఫీస్ కాటికి పోయి అడిగాము. ఎవరైతే సాయం చేయలేదు. మా జాబులు మాకు కావాలని పోరాడుతున్నాము. ఇట్లా తీసేయడం ఏమాత్రము మాకు నచ్చటంలా. మా పిల్లల్ని మేము బతికించుకోలేకపోతున్నాము. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మాకు భర్త లేడు. మీరే ఏదైనా న్యాయం చేస్తే పాటైతే చేయండి. లేదంటే నాలుగేళ్ల నుండి తీస్తున్నాం.
ఎన్ని రోజులైందమ్మా తీసేసి?
తీసేసి ఐదు రోజులు అవుతుంది. మీరు అవసరం కూడా లేరు అని కొత్త వాళ్ళు కూడా ఎక్కించుకున్నారు. ఎక్కించుకున్నందుకే మా పరిపాలన ఇంతవరకు తెచ్చుకున్నాం మేము.